పొడుగు జడ నా వల్ల కావట్లే, అందుకే హెయిర్ కట్ చేపించేసుకున్నా. నమ్మట్లేదా? మీకెందుకు అబద్ధం చెప్తా చెప్పండి. ఇంత లాంగ్ హెయిర్ అంటే మెయింటైన్ చేయడం చాలా కష్టం. పైగా చాలా మందికి కుళ్ళు కూడా వస్తుంది. ఏంటి నీది లాంగ్ హెయిర్ ఉందని చూపించుకుంటున్నావా అని అంటున్నారు కూడా కామెంట్ లో. పోనీలే, ఎక్కువ కుళ్ళుకోకండి. టిప్ చెప్పాలా, ఫుడ్ మంచిగా తింటే, ఆకుకూరలు ఎక్కువ తింటే, వెజిటేబుల్స్ ఎక్కువ తింటే జుట్టు బలంగా పెరుగుతుంది. మీ జుట్టు పెరగకపోతే నన్ను ఎందుకు తిడుతున్నారండి? మీ అందరికి తెలుసు లహరి అక్క నాకు మేకప్ వేస్తుంది. తనే ఇప్పుడు నా హెయిర్ కట్ చేయడానికి డేర్ చేస్తుంది. యాక్చువల్ గా వద్దు వద్దు అంటూనే ఉంది. నా వల్ల కాదక్క, నువ్వు హెయిర్ కట్ చేసేసేయి, నేను పెంచను, నేను మెయింటైన్ చేయలేను అని చెప్పేసి. సరే చెప్పు ఎంతవరకు హెయిర్ కట్ చేయాలి అని చెప్పింది. అక్క నేను చెప్పేది వింటే నువ్వు షాక్ అవుతావు అని చెప్తూనే ఉన్నా. ఇంతనా ఇంతనా అనుకుంటా మొత్తం షార్ట్ చేసేసే అని చెప్పిన. నోరు ఎలబెట్టేసి ఎందుకమ్మా ఇంత మంచి జుట్టు కట్ చేయించుకుంటున్నావు అని అన్నది కూడా. కొంచెం స్టైల్ కొడదాం అనుకుంటున్నా అక్క, అందుకే హెయిర్ కట్ చేయించుకుందాం అనుకుంటున్నా అన్న. హెయిర్ కట్ చేయించుకోవాలి అంటే కొంచెం బాధగానే అనిపిస్తుంది, కాకపోతే ఇంకా తప్పదు. చూసిరా ఫైనల్ గా హెయిర్ కట్ చేసేసుకున్నా. ఎట్లుంది?
షార్ట్ హెయిర్ బాగుందా, లాంగ్ హెయిర్ బాగుందా?
మీరే చెప్పాలి. ఇంకా నెక్స్ట్ వీడియోస్ అన్ని షార్ట్ హెయిర్ లోనే. అందరు నమ్మిర్లే, ఇంత జుట్టు పెంచింది కట్ చేపియడానికా?